రేషన్ కార్డు ఒక వన్ ఇయర్ నుంచి సడన్ గా తీసేశారు, పనిచేయడం లేదు. రైస్ తీసుకుందామని వెళ్ళేసరికి పనిచేయడం లేదని చెప్పారు. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కానీ మొత్తం అందరి దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళినా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ప్రగతి భవన్కి వచ్చాము అందుకని చెప్పడానికి. అప్లికేషన్ తీసుకున్నారు, సార్ లేరు, సీఎం సార్ లేరు. వాళ్ళు మరి వాళ్ళు ఇది ఇస్తారా చూస్తారా, అవి అప్లికేషన్స్ ఏం చేస్తారో తెలియదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కూకట్పల్లి నుంచి. కూకట్పల్లి.
ఏంటి మీ సమస్య?
డబుల్ బెడ్రూమ్ గురించి వచ్చాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో పెట్టుకున్నాం, ఫోర్టీన్లో పెట్టుకున్నాం, అయినా మాకు డబుల్ బెడ్రూమ్ రాలేదు. మా డాడీ చనిపోయి రోడ్ యాక్సిడెంట్లో ఫోర్టీన్ ఇయర్స్ అయిపోయింది. అప్లికేషన్ పెట్టుకున్నాం, ఇప్పటి వరకు రాలేదు. దాని గురించి ఇక్కడ ప్రజా దర్బార్లో పెట్టుకున్నామని అప్లికేషన్ వచ్చాము, తీసుకున్నారు. ఇప్పుడైనా మాకు వస్తుందని ఆశిస్తున్నాం.
ఇచ్చారు అప్లికేషన్ ఇచ్చారు?
ఇచ్చేసాము.
ఏం లోపల ఎలా రెస్పాండ్ అయ్యారు?
లోపలంతా బాగానే ఉంది, బాగానే అడుక్కున్నారు, బాగానే అందరికీ అడిగి అందరికీ సమస్యలు అడిగి రాసుకున్నారు వాళ్ళు. ఇక ఇప్పుడైనా వస్తుందేమో అని ఆశిస్తున్నాం మేము.
యాదగిరి జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శి సాయిల్ గౌడ్ నా పేరు. గిరిజన సమాఖ్య చందు నాయకు రాష్ట్ర నాయకులు వెంకటరెడ్డి రైతు సంఘం. మరి ఇక్కడ వచ్చినటువంటి మహిళలు రైతులు మరి షామీర్పేట షామీర్పేట మండల కేంద్రంలోని twelve eighty four survey number గత అరవై మూడు సంవత్సరాల నుంచి సాగు చేసుకుని జీవిస్తున్నటువంటి రైతులకు ఇంతవరకు వాళ్ళకు పట్టాదారు పాస్బుక్ రాలేదు. అది రాకపోగా మన మొన్న మంత్రి మల్లారెడ్డి గారు వేరే ఎన్నికల ముందు ప్లాట్లు చేసి డెబ్బై గజాల లెక్క సర్టిఫికెట్ ఇచ్చారు వాళ్ళ మనుషులకు. మేము దాని మీద కోర్టుకు వెళ్ళాం, అది నిల్ప స్టేటస్ కో ఇచ్చారు. దాని వెంటనే పట్టాలు వాళ్ళకు రైతులకు ఇవ్వాలని రైతు సంఘం తరఫున పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కేశవరం గ్రామం మూడుచింతలపల్లి మండలం ఎస్టీలకు సంబంధించిన భూమి అది ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు సర్వే నెంబరు గల భూములు టెనెంట్ భూములు. ఆ భూములను మంత్రి మల్లారెడ్డి గారు మరి కాజేశారు. దాని అన్ని రికార్డులన్నీ తారుమారు చేసి వాళ్ళకి ఏదో నామినల్గా ఏదో ఒక కొంత అమౌంట్ ఇచ్చి చేసుకోవడం జరిగింది. దాదాపు ఏడు కుటుంబాలు నూట యాభై మంది ఉంటారు. వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళంతా పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తే కేసులు అయినాయి. మంత్రి మల్లారెడ్డి గారి మీద కేసులు అయినాయి. తక్షణమే ఆ భూములు కూడా గిరిజనులకు దక్కేటట్టు మనం చూడాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎయిటీ సెవెన్ సర్వే నెంబర్ యాభై రెండు ఎకరాల ఇరవై గుంటల భూమి మరి ఎస్సీ బీసీ రైతులకు సంబంధించి కలెక్టర్ ఆఫీస్కి తీసుకోవడం జరిగింది. ఆ రైతులకు ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వాలి. తక్షణమే వారికి నష్టపరిహారం ఇవ్వాలి, డబుల్ బెడ్రూములు ఇవ్వాలి, వాళ్ళ అరవై కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, దళిత బంధు కింద పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మంచర్ల నరేందర్, పోషెట్టిగూడ గ్రామం, శంషాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా, రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీ. మా ఈ యొక్క మాదిగల మాన్యం ఇనాం పొలం సార్, మాది ముప్పై రెండు గుంటల భూమి ఉంటుంది. సుమారు ఆరు ఏడు కోట్ల రూపాయలుగా విలువ చేసే పొలము. మరి స్థానికంగా కాంగ్రెస్ పార్టీ లీడరు మైలారం సులోచన, జిల్లా అధికార ప్రతినిధి, ఆమె భూ కబ్జాలకు పాల్పడుతూ దాంట్లో మాది కబ్జా పెట్టుకొని రౌడీలను పోలీసు వారిని ఉపయోగించుకుంటూ మమ్మల్ని దాడి చేయడం జరిగింది. మా మీద కేసులు చేయించడం జరిగింది. ఏమంటే ఆమె మాది గవర్నమెంట్ ఉన్నది, ఏం చేయలేరని చెప్పి పోలీసు వారు మా మీద నిన్న ఐదు మంది మీద, మేము మాదిగ బిడ్డలం, మా మీద కేసులు చేయడం జరిగింది సార్. మా మాదిగల మాన్యం ఇనాం సార్. మాకు ఉండనీకే లేదు, కనీసం బొందలగడ్డ కూడా జాగలేదు. కనీసము మా స్థలము మావే కాకుండా శంషాబాద్ మండలంలో అన్ని గ్రామాల ఎస్సీ హరిజన గిరిజన బిడ్డల అన్ని కూడా కబ్జా చేస్తూ కొన్ని కోట్ల రూపాయల పోగేసుకున్నది. మరి ఆమె ఇల్లు చూస్తే ప్రగతి భవన్ లాగా ఉంటుంది. మరి మీరు పోయి ఆమె మీద మరి ఈ మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం.
హైదరాబాద్కి వచ్చి ముప్పై సంవత్సరాలు అయిందండి. మాకు ఇంతవరకు ఇల్లు కానీ భూమి కానీ ఇలాంటివి ఏమీ లేదు. మేము కష్టం చేస్తున్నాము, రెంట్కే ఉన్నాము, కష్టం చేస్తున్నాము, రెంట్ కడుతున్నాము, ఉంటున్నాము అండి. మాకు ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళ నుంచి మాకు ఏం లేదు.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ. నేను గతంలో రెండు మూడు రెండు వేల రెండు నుంచి గ్రామ పంచాయతీ అక్రమాల పైన కలెక్టర్ గారికి, డిపిఓ గారికి ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. గత రెండు దాదాపుగా ఒక నేను ఐదారు సార్లు ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు చేసినప్పుడు కూడా కలెక్టర్ గారు కానీ డిపిఓ కానీ ఎలాంటి స్పందించలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ గవర్నమెంట్ చెప్పుకుందామన్నా అప్పుడు ఇలాంటి వేదిక లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ praja darbar ద్వారా, ప్రజావాణి ద్వారా ప్రజల సమస్యల పైన చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీ కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీలో జరుగుతున్న అవినీతి పైన, ప్లస్ గ్రామ పంచాయతీ స్థలంలో అక్రమ కట్టడం పైన వాటిని ఫిర్యాదు చేసినాను. ఈ ఫిర్యాదు ద్వారా ఇప్పటికైనా సమస్య పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం.
గత ప్రభుత్వం పది సంవత్సరాలలో ఎన్ని రకాల ప్రజలు ఇబ్బంది పడ్డారో, అంతా ఉన్న అధికారులంతా దొంగలే లెక్కలే చేసిర్రు, ఆ పద మంత్రులు కానీ వీళ్ళు కానీ. అందుకనే ఈరోజు ఇన్ని సమస్యలతోటి ఇక్కడికి వస్తున్నారు. ఈ ప్రభుత్వంలో వాళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఆ పది గంటల లోపల వచ్చిన వాళ్ళనే లోపల వదులుతున్నారు. అది పబ్లిక్ కొద్దిగా తెలియపరచాలా, అంత లోపలనే రావాలి, పది దాటితే ఎవరు రావద్దు అని చెప్తే బాగుంటుంది. లేట్ వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు, ఎక్కడెక్కడ నుండో వచ్చి.
ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందండి మేము హైదరాబాద్ వచ్చి. రెంట్ కట్టలేక మాకు డబుల్ బెడ్రూమ్ అని అప్పుడు మండల ఆఫీస్లో వెయ్యి వెయ్యి రూపాయలు కూడా కట్టినాం మేము.
ఇండ్లు వస్తాయి ఇండ్లు వస్తాయని బ్యా ఈయన మండల ఆఫీస్లో కట్టినా కూడా అప్పుడు కూడా రాలేదు. ఇండ్లు ఇండ్లకి అప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు ఇల్లు ఇస్తున్నారు, వర్షాలు వచ్చినప్పుడు ఇండ్లు ఇస్తామన్నారు. అప్పుడు అప్లికేషన్లు ఇచ్చినాం, బస్సులకు వచ్చి లీడర్లు రాసుకపోయారు, అప్పుడు ఇచ్చాము, అప్పుడు రాలేదు. ఎదురు చూస్తూనే ఉన్నాం, ఈ మంత్రి వచ్చి ఇస్తాడేమో, ఆ మంత్రి వచ్చి ఇస్తాడేమో, ఈ ఇది గెలిచి ఇస్తాడేమో, అది గెలిచి ఇస్తాడేమో అని మండల ఆఫీస్ తిరుగుతున్నాము, సీఎం హౌస్ తిరుగుతున్నాము, ఎమ్మెల్యేల కాడ తిరుగుతున్నాము, మా బస్తీ లీడర్లకు చెప్తున్నాము. చెప్పినా కూడా ఎవరు చెప్పినా కూడా ఎవరు ఇస్తారమ్మా, వస్తాయి వస్తాయి, ఈ సంవత్సరం కాకపోతే సార్ ఇస్తాడు అది అంటారు, కానీ ఎవరికి వచ్చింది ఏం లేదండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఇప్పుడు బంజారాహిల్స్లో ఉంటాం, పంజగుట్టలో ఉంటామండి. అక్కడ నుంచి ఇప్పుడు రెంట్ అక్కడిక్కడ తిరుగుతున్నామండి మేము. ఒక్క అడ్రస్ అని ఏం లేదు. మేము ఇప్పుడు ఇప్పుడు ఎల్బి ప్రసాద్ కార్డు ఉంటారు, ఎల్బి ప్రసాద్ కార్డు ఉంటున్నామండి మేము.
కరోనా వచ్చినప్పుడు వాళ్ళు కాల్ చేయమంటే
ఇప్పుడు ఎల్బి ప్రసాద్ కార్డు ఉంటున్నాం, రెంట్ కట్టలేకపోతున్నాం. ఇరవై ఐదు సంవత్సరాల పిల్లల చదువులు పెళ్లిళ్ళు ఇవే అవుతున్నాయి మాకు. కానీ సొంత ఇల్లు కళ అనేది ఒకటి లేదండి మాకు. వచ్చిన కాంచి చెయ్య దానికి కట్ట, ఇప్పుడు డ్యూటీ చెయ్య ఇల్లు కిరాయి కట్టడం సరిపోతుంది మాకు. ఇంకా
సో ఈ ప్రభుత్వంలో మీకు ఇండ్లు వస్తుందని అనుకుంటున్నారా?
ఇండ్లు వస్తుందని ఇప్పుడు ఈయన ఏంటంటే కొత్తగా ఏం పెట్టిందంటే అందరికీ అవకాశం ఇస్తున్నా, క్యాంపుకు రండి, ఈడికొచ్చి సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చి మాట్లాడండి, మీ సమస్యలు తీరుతాయని అంటుండు రేవంత్ రెడ్డి. అంటుండు కరెక్టే, కానీ ఈయన కూడా అట్లా చేయొద్దు, అందరిలాగా ఇప్పుడు ఫామ్స్ నింపుకొని అది కరెక్ట్గా మూలకు పడేయొద్దండి. మాకు కూడా అట్లా ఈయన చేస్తాడేమని మాకు ఒక నమ్మకం ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు కాబట్టి ఇప్పుడు కొంతమందికి కేసీఆర్ ఇచ్చాడు, ఈయన కూడా అందరికి కొంతమందికి ఇండ్లు ఇచ్చి సొంత ఇల్లు కళ అనేది అందరికీ మంచిగా చేస్తే ఈయన కూడా సీఎం మంచిగా చేసిండు. కానీ అందరి ఉద్దేశంలో కూడా మంచిగా ఉంటుంది సార్. మాకు ఏంటంటే సొంత ఇల్లు కళ కావాలి మాకు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము రెంట్ కట్టలేకపోతున్నాం.
మీ సమస్య ఏంటన్నా?
అన్న ప్రాబ్లం అయిందన్న, మస్తు రోజుల నుంచి తిరుగుతున్నాం బాన్సువాడ హైదరాబాదు. మాదేమో కామారెడ్డి జిల్లా, మండల్ ఏమో నిజాం సాగర్. ఆడ నుంచి వస్తున్నాం పోతున్నాం సార్. సిక్స్ ఇయర్ అయింది. మా బాబు ఒకటి చనిపోయిండు. ఫస్ట్ బాబు సిక్స్ మేలా చనిపోయిండు. నెక్స్ట్ బాబు కూడా పుట్టి మళ్ళీ చనిపోయిండు. నెక్స్ట్ బాబు చనిపోయిండు. జెనెటిక్స్ ప్రాబ్లం అయింది చెప్పింది మాకు డాక్టర్స్ నిమ్స్ హాస్పిటల్. ఆ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, అందులో చూపెడతాం సార్. అది ప్రాబ్లం వల్ల ఇంకా వేరే హాస్పిటల్ వచ్చినాం. వస్తే ఆ హాస్పిటల్లో ఫైవ్ సిక్స్ ఫైవ్ ల్యాక్స్ అవుతుందని మాకు అన్నారు సార్. అందుకు దానికోసం మస్తు కష్టపడ్డాం సార్. అన్ని రిపోర్ట్స్ కూడా ఉన్నాయి ఇగో ఇంకా చూడండి సార్. దానికోసం ఆడ నుంచి వచ్చినాము. రిపోర్ట్స్ అట్లానే ఉన్నాయి మొత్తం. ఫైవ్ ఇయర్స్ నుంచి తిరుగుతున్నాం, వస్తున్నాం, పోతున్నాం సార్. ఇంకా బాబు కూడా బతకచ్చింది, ఏం చేయకొచ్చింది సార్. అందుకోసం మస్తు కష్టపడ్డాం సార్.
మేము మేము హాస్పిటల్లో రేషన్ కార్డు అడిగినారు.
లాస్ట్ లాస్ట్ ఫొటోస్.
అయితే అక్కడ ట్రీట్మెంట్ చేస్తామన్నారు. అయితే రేషన్ కార్డు లేకపోతే ట్రీట్మెంట్ అవదమ్మా, పది లక్షలు అవుతుంది, వేసుకుంటారా అన్నారు నాకు. అయితే మా దగ్గర ఇంతగానం లేదు, రేషన్ కార్డు కూడా లేదు కదా ఎట్లా అంటే రేషన్ కార్డు అయిన తర్వాతనే రండి అమ్మా అన్నారు. అయితే పోయి చెప్తే రేషన్ కార్డు ఇప్పుడు బంద్ ఉన్నది, అన్ని లాక్డౌన్ లో బంద్ చేసినారు కదా, ఇప్పుడు అవ్వదు అన్నారు మాకు. అయితే బాబు ట్రీట్మెంట్ నడిపిస్తామన్నారు, చేస్తూనే రారమ్మంటారు. అయితే లేదంటే ఆపేసినారు అంతే.
ఇదిగో సార్, ఈ బాబు చనిపోయింది సార్. సిక్స్ ఇయర్ అయింది సార్. మాకు ప్రాబ్లం అయింది, ప్రాబ్లం అయి సిక్స్ ఇయర్ అయింది. ఆయన అప్పుడు చనిపోయింది సార్. మస్తు మస్తు బాధపడ్డాం సార్ మేము కూడా. ఈ హాస్పిటల్ ఓవెన్ హాస్పిటల్ అని చూపెట్టినాం, ఇలా అవుతుందని అన్నారు మాకు. అయితే six five year five lakhs అవుతుందని అన్నారు. మేము కూడా పేదవాళ్ళం సార్, గరీబ్ వాళ్ళం. ఉన్న భూమి అమ్ముకున్నాం, అన్ని చేసుకున్నాము. ఏం లేదు సార్, ఇగో కిరాయితోని బతుకుతున్నాం. ఇల్లు లేదు, ఏం లేదు, రేషన్ కార్డు కూడా లేదు సార్ మాకు. అందుకోసం ఇందాక వచ్చినాం సార్. ఈ ఫొటోస్ కూడా వచ్చింది మాకు బాబు.
పెద్ద బాబు సార్ నాకు. హైదరాబాద్ ఎంతో నాకు తెలియదు, ఎట్లా ఉంటుంది కూడా తెలియదు. బాబుని తీసుకొచ్చిన తర్వాత నేను ఇక్కడ ఎంట్రీ అయినా. ఆ బాబుని పట్టుకొని ఇక్కడ కూడా ఆరోగ్యశ్రీ చెప్పించిన, సీఎం ఫైల్ చెప్పించిన సార్.
సీఎం ఫైల్ చేయించినాం ఈడ, అయినా కూడా ట్రీట్మెంట్ నడిచి నడవలేదు సార్.
అయినా నీలపూర్ హాస్పిటల్
ఏం జరిగింది? ఎలా చనిపోయాడు?
జెనెటిక్స్ ప్రాబ్లం అన్నారు.
తెల్ల రక్త కణాలు అసలు పెరుగుతూనే లేదు.
రక్త కన్నా
అయితే నీలపూర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చెప్పించుకున్నా. టూ మంత్స్ ఉన్నప్పటి నుంచి తిరుగుతున్నా సార్ నేను. ఇప్పుడు నుంచి అక్కడ అక్కడ వారం ఇంటికాడ నేల హాస్పిటల్ వారం ఇట్లా తిరిగిన. అయినా కూడా సార్ వాళ్ళు చెప్పినారు నాకు, రేషన్ కార్డు ఉంటే ఎక్కడైనా ట్రీట్మెంట్ నడుస్తుంది అన్నారు. అయితే రేషన్ కార్డు లేదు కదా మరి ఎట్లా అంటే రేషన్ కార్డు అవుతేనే అవుతుంది అన్నారు. మేము అడిగితే ఇట్లా చెప్పేస్తున్నారు, బొమ్మాయి ఉంది అన్నారు ట్రీట్మెంట్ నాకు. కానీ అందాక పోయేదానికి సార్స్ లేదు మా దగ్గర, డబ్బులు చాలా ఖర్చు అవుతుంది అన్నారు. అందుకోసం ఇప్పుడు ఏం అనలేము. అట్టగానే నిజామాబాద్ రాసినారు. ఒకవేళ ఆ బాబుకి ట్రీట్మెంట్ నీలపూర్లో
వేలు అయింది సార్ టెస్ట్ కోసం. అలాగా నుంచి నిజామాబాద్ నుంచి ఈడ వచ్చినాం. ఇప్పుడేమో ఈడ డెత్ అయిపోయింది. నెక్స్ట్ బాబు కూడా డెత్ అయిపోయింది. ఇప్పుడు మే మేలో కూడా డెత్ అయింది ఇంకో బాబు కూడా.
డేట్ ఏం కాదు సార్.
ఇప్పుడు త్రీ మంత్స్ అయింది సార్ బాగా డెత్ అయిపోయింది. అందుకోసం సీఎం ఏమైనా చేస్తారేమో అని ఇలాగ వచ్చినాం సార్, హెల్ప్ చేస్తారని.
నేను హాస్పిటల్ చిన్న బాబు డెలివరీ అయిన తర్వాత ఒక వారమే ఉన్నా సార్. నీలపూర్ హాస్పిటల్కి వచ్చిన. అయితే అక్కడ బాబు బతకడు అనేసినారు నాకు. అయితే నా బాబుని వదిలేసి వేరే బాబుని ఎత్తుకొని వెళ్ళిపోయినా. అయితే సార్ వాళ్ళకి వారం తర్వాత దొరికిన దొరికిన అయితే బాన్సువాడ వచ్చి రూమ్ నుంచి తీసుకొచ్చినారు నాకు. ఎందుకు తీసుకోపోయినా అంటే ఇట్లా చనిపోతున్నారు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని తీసుకొని వెళ్ళినానని సార్ వాళ్ళు కూడా తుర్కోలు ఆయన వాళ్ళ బాబు బాబు ఆరు నెలల బాబు అయినా మాకు ఇప్పుడు ఏం అనలే. కానీ ఒక మదర్ కోసం తీసుకుపోయినది అన్నారు కదా, వాళ్ళు ఏం సహాయం చేయలేరు. సహాయం చేస్తామన్నారు, ఆ బాబును ట్రీట్మెంట్ నడిపిస్తామన్నారు, కానీ ఆ ట్రీట్మెంటే లేదని అన్నారంట ఆయన.
పోలీసు వాళ్ళు కూడా చేస్తున్నారు,
అయితే వాళ్ళు ఏం ఒక పదిహేను రోజులు ఉంచినారు నాకు.
ఆయన
బాబు దగ్గరే వచ్చినారు, చిన్న బాబు దగ్గర. అయితే ఇప్పుడు బాబు మీద కేసు అయింది. అయితే బాబు మాకు ఇయ్యలే. ఇప్పుడు మీరు చూపెట్టరు, ఏం చేయరమ్మా, ఇంతగానం తిరిగినారు అంటున్నారు కదా అని ఏం అనలే, వాళ్ళే తీసుకున్నారు. తర్వాత దసరా రోజు బాబు డేట్ అయినా ఫోన్ చేసినారు మాకు. ఒక రోజు చూసి వెళ్ళిపోయినాం అప్పుడు ఇట్లా సీరియస్ ఉన్నదని. మళ్ళీ వస్తే డేట్ అయిందా అని అనేసినారు. అప్పటి నుంచి సార్ వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తారేమో ఫోన్ చేసినా కూడా ఇప్పుడు ఏం హెల్ప్ లేదమ్మా, ఏం చేయాలి ఇట్లా అనేస్తున్నారు. కానీ మాకు ఏ సొల్యూషన్ దొరకలే. మళ్ళీ పుడితే మళ్ళీ ఇట్లానే వెళ్ళి బాబు ఉంటే చనిపోతారట, పాప ఉంటే మేము పిల్లల కోసమే ఇప్పుడు.
ఇప్పుడు ఏ సహాయం కోసం అని వచ్చారు ఇక్కడ?
పిల్లల కోసం వచ్చినాం సార్. ఇగో ఆడ ఓ హాస్పిటల్ ఈయన చూపెడతారని.
అంటే పిల్లల కోసం వచ్చారు కరెక్ట్. దానికి సొల్యూషన్ అంటే ఏంది అసలు? ఎలా ఇచ్చారు అర్జీ?
అంటే అక్కడ
ఏం సార్?
అంటే ఏదైనా ఆర్థిక సహాయమా లేకపోతే ఏమని?
అదే డబ్బులు సాయం జర ఫైవ్ ల్యాక్స్ అవుతుందంట.
డబ్బులు సాయమే, మన సాయమే. ఆ.
హాస్పిటల్ వస్తే ఫైవ్ ల్యాక్స్ అవుతుంది, అయితే అవుతుంది పిల్లలు అన్నారు. ఇప్పుడు పిల్లలు లేని మేము ఎట్లా బతుకుతాం సార్? పిల్లలతోని మనం బతుకుతాం కదా, అందుకోసం ఒక ఆశతోని మేము వచ్చినాం సార్. ఏం ఎవరు లేరు సార్ మాకు కూడా ఇన్కమ్ ఉంది, భూమి లేదు, ఏం లేదు. దానికోసం ఈ హాస్పిటల్లో పోతే అట్లా ఫైవ్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ అవుతుంది అన్నారు.